హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో నేను స్వీటీ చాలా ఏడ్చేసాము. స్వీటీ అయితే ఇంకా ఇంకా ఏడ్చేసింది. ఎందుకంటే నాకు స్వీటీకి హెల్త్ బాగాలేని దగ్గర నుంచి నేను చాలా వర్క్స్ పెండింగ్ ఉంచేసాను. అందులో ఒకటైతే నా సర్టిఫికేట్ గురించి మర్చిపోయాను. రెన్యువల్ టైం డేట్ లాస్ట్కి వచ్చేసిందనమాట. అయితే మా అన్నయ్య మార్నింగే గుర్తు చేశారు, రెన్యువల్ టైం అయిపోతుంది కదమ్మా అని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నాను. స్వీటీ అప్పటి నుంచి తను నన్ను పట్టుకొని ఏడుస్తూనే ఉందన్నమాట. తనకి ఏమనిపించిందంటే తనను వదిలేసి నేను మళ్ళీ జాబ్కి వెళ్తున్నానేమోనని తను చాలా బెంగ పెట్టేసుకుంది, ఏడుస్తూనే ఉందన్నమాట. నన్ను ఇంతలా మిస్ అయిందా నా బేబీ అనేది నేను అస్సలు తట్టుకోలేకపోయాను. తనని చూస్తుంటే అలా వదలలేదన్నమాట. చాలాసేపు నా దగ్గరే ఉండిపోయింది. ఒక mother గా తనను వదిలేసి జాబ్కి వెళ్తున్నప్పుడు ఎంతలా ఏడ్చాను అనేది నా క్లోజ్గా ఉన్న నా పేరెంట్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే తెలుసు, ఎంత హార్డ్ హార్ట్ తోటి తనను వదిలేసి జాబ్కి వెళ్ళాను అనేది. ఎవ్రీ మినిట్ మనకు గుర్తొస్తారు, తిన్నారా, తాగారా, ఏం చేస్తున్నారు అని. నాకైతే ఈవెన్ కొన్నిసార్లు అయితే జాబ్లో కూడా వాష్రూమ్కి వెళ్ళి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అంతలా బాధగా ఉంటుంది. ఎవ్రీ mother కి, ఎవ్రీ జాబ్ ఉమెన్కి నేను హ్యాండ్స్ ఆఫ్ చెప్తాను. Because అది ఎంత హార్డ్ అనేది మనకి తీసుకున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. కానీ ఈరోజు నాకు స్వీటీ నన్ను ఎంత మిస్ అయిందా అనేది నాకు క్లారిటీగా కనిపించింది. చాలా ఏడుపు వచ్చింది. నేను కూడా తనని అంతే మిస్ అయ్యాను. మన లైఫ్లో 100 రీజన్స్ ఉంటాయి డెసిషన్స్ తీసుకోవడానికి. కొన్ని సిచ్యువేషన్స్కి మనం ఎప్పుడు కూడా డౌన్ అయ్యే ఉంటాం కదా. సర్టిఫికేట్ రెన్యువల్కి అయితే నాకు ఎక్కువ టైం అస్సలు పట్టలేదు, 1 అవర్లోనే అయిపోయింది. చలానా అలాంటివి కూడా ఏం తీసుకోలేదు. నాకైతే హ్యాపీగానే అనిపించింది, తొందరగానే అయిపోయింది. ఒక 1 అవర్ తర్వాత మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. నేను వచ్చేసరికి మా అమ్మ నాకు ఇష్టమైన దొండకాయ మసాలా కర్రీ చేస్తుంది. నాకైతే ఈ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నేను ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత వచ్చాను, ఎలాగో వచ్చాను కదా అని ప్రాసెస్ మీకు కూడా చూపిద్దాంలే అనేసి షూట్ చేశాను. ఈ కర్రీ చాలా సింపుల్, చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ టేస్ట్ అయితే సేమ్ నాకు గుత్తి వంకాయ కూర తిన్నట్టే అనిపిస్తుంది, అంతలా బాగుంటుంది అనమాట. మనం ముందుగా దొండకాయని మిడిల్లోకి కట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కకి. ఒక కడాయి తీసుకొని దొండకాయ దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇవి మగ్గే లోపల మనము పేస్ట్ని రెడీ చేసి పెట్టుకోవాలి మసాలాని. అయితే నేను వచ్చేసరికి మసాలా కూడా రెడీ అయిపోయింది, షూట్ చేయలేకపోయాను. నేను ప్రాసెస్ చెప్తాను. ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని సన్నగా తరుక్కున్న ఆనియన్స్ దాంట్లో 4-5 వేసుకోవాలి. అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అవి మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయిపోయిన తర్వాత దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు, మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇంకా కొంచెం పచ్చెనగపప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ దీంట్లోనే వేసుకొని కొంచెం సేపు మళ్ళీ రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం దింపే ముందు కొంచెం అంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. సో that taste అయితే చాలా బాగుంటుంది. అంతా చల్లారినాక మన మసాలా ప్రిపరేషన్ అయిపోతుంది. ఈ లోపల మన దొండకాయ కూడా మంచిగా మగ్గేసి ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటూ అవి బాగా మగ్గించుకోవాలన్నమాట. మంచిగా మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకుంటే ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది.
మసాలా అంతా కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా స్లోగా తిప్పాలన్నమాట. దొండకాయకి మొత్తం ఈ మసాలా అంతా మంచిగా పట్టించాలి. మనకి ఎంత బాగా ఈ దొండకాయకి మొత్తం కట్ చేసి పెట్టుంటాం కదా దొండకాయ మధ్యలోకి, సో అందులో కూడా వెళ్ళేసి ఈ మసాలా అంతా ఎంత బాగా మనం మిక్స్ చేసుకుంటామో టేస్ట్ అంత బాగుంటుంది. అలా అని చెప్పి మొత్తం పేస్ట్ లాగా చేయకూడదు. స్లోగా మెల్లగా మొత్తం సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు మూత పెట్టుకుంటూ మగ్గించుకుంటూ ఉంటే ఈ కర్రీ అయితే గుత్తి వంకాయ టేస్ట్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరందరు కూడా ట్రై చేయండి. నాకైతే చూస్తేనే నోరూరిపోయింది. వెంటనే వేడన్నం వేసుకొని మంచిగా ఈ కర్రీ వేసుకొని హ్యాపీగా కూర్చొని తిన్నానన్నమాట ప్రశాంతంగా. మ్యాక్సిమం మా ఇంట్లో కార్తీక మాసంలో ఈ కర్రీ ఉంటుంది. ఇదన్నా లేదంటే గుత్తి వంకాయ కూర అన్నా ఉంటుందన్నమాట. బంగారా రైస్తో చేస్తుంది మా అమ్మ, చాలా బాగుంటుంది. మ్యాక్సిమం మనం నాన్ వెజ్ తినాం కాబట్టి ఈ కర్రీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయన్నమాట కార్తీక మాసంలో. సరే అలే తినేసిన తర్వాత కొంచెం సేపు అలా రిలాక్స్ అవుదాం అనుకున్నాను. కానీ నాకు అంత టైం ఇవ్వదు కదా నా చిట్టి తల్లి. వెంటనే బయటికి వెళ్దాము రా కూర్చొని ఆడుకుందాం అని చెప్పి తీసుకొని వెళ్ళి రష్మి ఒక్క నిమిషం కూడా కూర్చోలేదు, రన్నింగ్ చేపిస్తూనే ఉంది నాతోటి. తిన్నది మొత్తం ఒక 10 మినిట్స్లో అరకొట్టేసింది నా కూతురు. అంతలా ఆడిచ్చిందనమాట నాతోటి, అటు పరిగెత్తుతూ ఇటు పరిగెత్తుతూ. మార్నింగ్ అయితే ఎంతలా ఏడ్చిందో తిరిగి నేను వచ్చిన తర్వాత అంతలా హ్యాపీగా ఫీల్ అవుతుంది తను. ఎలా ఆడిస్తుందంటే నన్ను ఘోరంగా ఆడిస్తుంది. ఆమె ఫేస్లో ఆ ఎంజాయ్ కోసం నాకు ఎంతసేపు అయినా ఆడుకోవాలనిపిస్తుంది అనమాట. తన మొహంలో ఆ సంతోషం చూడ్డానికైనా సరే తనతో ఇంకా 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 ఆడాలనిపిస్తుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈవినింగ్ కొంచెం సేపు పిల్లలతో కూర్చొని అలా ఆడుకుంటే ఎవరికైనా సరే ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఇట్లే వెళ్ళిపోతాయి. ఎంతమంది ఇది అగ్రీ చేస్తారు? అయితే చాలా హ్యాపీగా ఉంటుంది స్వీటీతో ఆడుకుంటూ ఉంటే, అసలు టైమే తెలీదు. ఈరోజు మార్నింగ్ నుంచి ఆ రెండు పిలకలతో అయితే ఎలా ఎంజాయ్ చేస్తుందంటే అద్దంలో ఒక 100 టైమ్స్ అన్నా చూసుకొని ఉంటుంది. నన్ను కూడా ఆ పిలకలు చూడమని చూపిస్తూనే ఉంది వచ్చిన దగ్గర నుంచి. మొత్తానికైతే నా కూతురు నా మీద రివెంజ్ ప్రాంక్ అయితే తీర్చేసుకుంది. ఎందుకంటే మార్నింగ్ తనని ఏడిపించానని చెప్పి ఈవినింగ్ నాతోటి రన్నింగ్ చేజింగ్ అలా చేపిస్తూ ఆడిస్తూ మొత్తానికే తిన్నదంతా అరగొట్టి ఏడిపించేదాకా వదలలేదనమాట. అలా ఉంటుంది నా స్వీటీతో. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, కొంచెం సేపన్నా మన డే షెడ్యూల్లో పిల్లలతో కాసేపన్నా స్పెండ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like and subscribe to my channel guys. Thanks for watching.